హిందూగా మరణించు. జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై సియారాం. నీ తాత హిందువు, నీ అయ్య హిందువురా, నీ జై సియారాం. నీవెందుకు మతం మారుతావురా? మన తల్లి ఒడిలో హిందూగా జీవించు, హిందూగా మరణి, హిందూనని గర్వించు, హిందూగా మరణించు. జై సియారాం బోలో జై సియారాం, జై సియారాం బోలో జై.
राम कहो राम कहो किनके मन में है कि नहीं, राम अवतार लिया रावण को मार दिया, राम अवतार लिया रावण को मार दिया, रावण को मार दिया विभीषण నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా?
స్టార్ట్ చేద్దామండి. పాటలు ఆపే పాటలు ఆపే స్టార్ట్ చేయమని చెప్పండి. పాటలు ఆపే రమ్మని చెప్పి స్టార్ట్ చేద్దాం.
ఈ
కానీ కానీ కానీ
వీలైతే చెప్పులు వదిలేయండి ఇక్కడ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ జయ
అయోధ్య నుంచి పూజితమైన అక్షంతలు రావడం జరిగింది. అందులో భాగంగా ఈ నామదేవాడ ఉపనగర్ నామదేవాడ ఉపనగర్ సంబంధించిన భావించి వచ్చినటువంటి అక్షంతలను ప్రతి ఇంటికి చేరవేసే క్రమంలోనే ఈ గౌతమ్ నంబర్ సంబంధించిన బస్సులో శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ రామ ఈ రామ మందిర్ ఏదైతే ఉందో, ఈ రామ మందిర్ సంబంధించి అనేక సంవత్సరాల నుండి మనము పోరాడి ఉద్యమాలు చేసి మనం రామ మందిర్ సంబంధించి నిర్మాణం చేసుకోబోతున్నాము. గత రెండు వేల ఇరవై ఆగస్టు ఐదో తారీఖున శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి ఇంటి నుంచి అయోధ్యకు సంబంధించిన నిర్మాణం మొత్తం కూడా ప్రతి ఒక్క హిందూ కుటుంబం నుంచి సేకరించిన ధనంతోనే నిర్మాణం చేయడం జరిగింది. సుమారుగా పదిహేను వేల కోట్లు అవసరం ఉండే ప్రతి హిందూ కుటుంబం కూడా పది రూపాయలు, వంద రూపాయలు కూపన్స్, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు కూపన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజల యొక్క రామభక్తుల యొక్క నిధి సేకరణతోనే నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ మిగతా సౌకర్యాలన్నీ కూడా స్థానికంగా ఉన్న గవర్నమెంట్ ఆధారంగా రోడ్లు కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. రామాలయానికి సంబంధించిన ప్రతి పైసా కూడా హిందువుల యొక్క, భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల యొక్క కాంట్రిబ్యూషన్తోనే నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతము కేవలము ఒక అంతస్తు మాత్రమే పూర్తయింది. దాన్ని శ్రీరాముని యొక్క విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, శ్రీ బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ మనకు జనవరి ఇరవై రెండో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఉంది. దాని దృష్ట్యా ప్రతి ఇంటికి కూడా అయోధ్యలో పూజించబడిన అక్షంతలను ప్రతి హిందూ కుటుంబానికి చేరవేయాలనే ఉద్దేశంతోనే మొత్తం భారతదేశం మొత్తం కూడా ప్రణాళిక చేయడం జరిగింది. అందులో భాగంగా మన గౌతమ్ నగర్ సంబంధించిన బస్తీలో ఈరోజు శోభయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఈ శోభయాత్ర ఆధారం చేసుకొని ఈ బస్సులో ఉన్న హిందూ కుటుంబాలకు ఒక వాతావరణం నిర్మాణం కావడానికి మన శోభయాత్ర ఊరేగింపు చేయడం జరుగుతుంది. జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి పదిహేను తారీఖు వరకు ప్రతి హిందూ కుటుంబానికి ఈ అక్షంతలు ఇవ్వడం జరుగుతుంది. అయోధ్యలో పూజించబడిన అక్షంతలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన ఉంది. ఈ కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవాలా, ప్రతి హిందూ కుటుంబం కూడా పాలు పంచుకోవాలా ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా అక్షతలు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు ఏం చేస్తామంటే ఉదయం పదకొండు గంటల నుంచి ఒకటి గంటల వరకు దేవాలయం కేంద్రం చేసుకొని ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు అయోధ్యలో జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ లైవ్ పెట్టుకొని దగ్గరుండి పంతుల ఆధారంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఆ రోజు ఎవరికి అనుమతి లేదు. ఇరవై మూడో తారీఖు నుంచి ప్రతి ఒక్క హిందూ కుటుంబం కూడా అయోధ్యకి వెళ్ళి రాముని దర్శనం చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. కాబట్టి రాముడు అందరి వాడు, ఒక్కరి వరకు సంబంధం కాదు. కాబట్టి యావత్ హిందూ ప్రపంచం కూడా, యావత్ హిందూ దేశం అందరూ కూడా అయోధ్యను దేవునిగా, ఆధార పురుషంగా మనము కొలుస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈరోజు శోభయాత్ర జరుపుకోవడం జరుగుతుంది.
సీతారామ రామ సీత రామ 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 సీత సీత
రామ సీత సీత రామ రామ సీత.
అయోధ్య నగరం పోదామా, శ్రీరాముణ్ణి చూద్దామా?
అయోధ్య నగరం పోదామా, శ్రీరాముణ్ణి చూద్దామా?
అయోధ్య నగరం పోదామా, శ్రీరాముణ్ణి రామ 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 సీత సీత రామ రామ సీత
రామ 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 సీత సీత రామ రామ సీత
రామ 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 సీత సీత రామ రామ సీత
రామ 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 సీత సీత రామ రామ
లైన్లో లైన్లో ఉండండి, లైన్లో వన్ బై వన్ లైన్లో ఉండండి.
రామ జయ రామ జయ జయ రామ.